మాజీ ముఖ్యమంత్రి ycp అధినేత జగన్ నెల్లూరు పర్యటన ఎఫెక్ట్తో ycp నాయకులపై కేసులు నమోదవుతున్నాయి. జగన్ పర్యటన సందర్భంగా నెల్లూరు అంబేద్కర్ భవన్ పక్కన జరిగిన తోపులాటలో హెడ్ కానిస్టేబుల్ మాలకొండయ్యకు తీవ్ర గాయాలైన సంగతి తెలిసింది. ఈ సంఘటనకు సంబంధించి ఇప్పటికే మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ycp నగర అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్, పాతపాటి ప్రభాకర్పై నెల్లూరు దర్గామిట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. వీరి ముగ్గురితో పాటు ఈ తొక్కిసలాటకు కారకులుగా మరో 18 మందిని పోలీసులు ప్రాథమికంగా గుర్తించినట్టు తెలుస్తోంది. బారికేడ్లను తోసేయడం, సెక్షన్ 30 యాక్ట్ను ఉల్లంఘించడంతో పాటు హెడ్ కానిస్టేబుల్ గాయపడడానికి కారణమైన ఈ 18 మందిపై కేసులు నమోదు చేసేందుకు పోలీసులు రంగం సిద్ధం చేసినట్టు చెబుతున్నారు. పోలీసులు గుర్తించిన ఈ 18 మంది నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గాలకు చెందిన వారని అంటున్నారు. 2-3 రోజుల్లో వీరిని అదుపులోకి తీసుకునే అవకాశాలున్నాయని చెబుతున్నారు. ఇప్పటికే ys Jaganmohan Reddy పర్యటనకు సంబంధించి నిబంధనలు ఉల్లంఘించారని సుమారు 4 కేసుల వరకు నమోదైన సంగతి తెలిసిందే.